All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా తక్కువ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 15వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ములకలచెరువు మార్కెట్లో నిన్నటి మీద పెరిగాయా ధరలు, తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే నిన్నటి మీద అయితే కనుక పెరిగాయి ధరలు అయితే కనుక. టాప్ ధర చూసుకుంటే కనుక ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 420 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే చాలా వరకు అయితే ఉంది. ఒకే ఒక లాట్ అయితే 420 పడింది. ఒక రెండు లాట్లు చూసుకుంటే కనుక 400తోటి పడినాయి. ఇంకా 390తో కొన్ని లాట్లు అయితే పడినాయి. 370, 350. ఎక్కువగా ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక 350, 200, 250. ఈ గోళీలు పొడికాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 ఇలా వెళ్తున్నాయి అనమాట. ఇంకా తక్కువగా ఉండే కాయలు కూడా 30 రూపాయలు కూడా పోతున్నాయి. ఇలా చూసారు కదా ములకలచెరువు మార్కెట్. మన వీడియో నచ్చితే లైక్.